Welcome to Kush Life Today Works. ఈరోజు మనం హెల్దీ రవ్వ దోశ చేసుకుందామండి. చూడండి, instant rava dosa. ఓకే, ఎప్పుడు పప్పు రుబ్బుకోకుండా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగుంటాయండి రవ్వ దోశలు ఇవి. దానికి కావాల్సిన ఐటమ్స్: ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ లాగా బియ్యం పిండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాం కాబట్టి దానికి ఫిఫ్టీ గ్రామ్స్ గోధుమ పిండి. లేదు మీరు maida వేసుకున్నా కూడా ఓకే, నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వ, Bombay rava, అదే ఉప్మా రవ్వ. ఒకటే ఒకటి పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మీరు కొంచెం స్పైసీ తినే వాళ్ళైతే ఒక రెండు యాడ్ చేసుకోవచ్చు. ఒక వన్ ఇంచ్ చిన్న అల్లం ముక్క, బియ్యం పిండి, గోధుమ పిండి, Bombay rava, జీలకర్ర అండ్ ఉప్పు. ఉప్పు ఇప్పుడు కొంచెం వేసుకోండి, మళ్ళీ దోశ వేసుకునే ముందు అప్పుడు టేస్ట్ చూసుకొని దానికి సరిపడగా మళ్ళీ మీరు వేసుకోవచ్చు. ఇవి ఇలా నీళ్ళు పోసుకుంటా పిండి కలుపుకోవాలండి. అంటే కలుపుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ వేసాకండి, కొన్ని వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోండి. వాటర్ ఎక్కువ వేసారనుకోండి మళ్ళీ పిండిలు వేసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. చూడండి, ఓకే, పల్చిక్కగా ఉంది, ఇంకాస్త వాటర్ కలుపుకుందాం. ఇన్స్టెంట్గా వేసేసుకోవాలి, ఒక half an hour one hour కూడా నానబెట్టే టైం లేదు అనుకున్నప్పుడు పెరుగు వేసేసుకోండి, చిలకొట్టి వేసేసుకోండి ఇందులోని. చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు వెంటనే వెంటనే వేసేసుకోవచ్చు అసలు. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మనకి ఈ రకంగా. అంతేనండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, మిరపకాయలు కూడా సన్నగా కట్ చేసేసుకున్నాను. అలాగే అల్లం కూడా చాలా సన్నగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకొని ఒకసారి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే అయిపోతుందండి. లేదు మీరు ఇన్స్టెంట్ అనుకుంటే పెరుగు కలిపేసుకుంటే అయిపోతుందండి, వెంట వెంటనే వేసేసుకోవచ్చు. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దాం. చూడండి, అరగంట అరగంట అయింది. మనకి పిండి అర్థమవుతుంది కదా. ఇగో గరిటె కూడా చూసారు, ఇగో గరిటె ఎలా ఉందో ఈ రకంగా ఉండాలి.
ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ కారం మీకు సరిపోలేదు అనుకుంటే ఇంకొక రెండు మిర్చి కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు అండ్ కొబ్బరి తురుము అండ్ క్యారెట్ తురుము ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, మీరు ఈ టైంలోనే ఉప్పు కారం, అది ఉప్పు ప్లస్ కారం సరిపడదంటే మిర్చి యాడ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకే, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హైలో పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఇలా చేసుకోండి. నేను ఒక చిన్న టీ గ్లాస్ పెట్టుకున్నానండి. మీ దగ్గర పెద్ద గరిటలా ఉంటే పెట్టేసుకోండి. మనం ఈ గ్లాస్ తోటి ఇలాగా పిండి వేసుకొని వేసేసుకోవడమేనండి. మీరు ఇందులో కొంచెం షేప్ కూడా ట్రై చేయొచ్చు. నుంచి ఇలాగా కాస్త ఒక రెండు చుక్కల్లాగా ఆయిల్ వేసుకోండి. చూడండి, దోశ బాగా కాలింది కదా. ఇలా లేపినట్టు తీసుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోండి. అంతేనండి, రెండు వైపులా కాలింది చూసారా. మన రవ్వ దోశ రెడీ అండి. Healthy instant dosa. Please like చేయండి, share, comment, subscribe our channel. Thank you.